ఉమ్మడి రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య చిత్రపటానికి ఘన నివాళులర్పించిన ఆర్యవైశ్య నాయకులు.
దయచేసి ప్రభుత్వం వారు దీన్ని గమనించి మాకు వెంబడే తీర్మానం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. ఈరోజు మన కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడానికి మా ఆర్యవైశ్య సంఘ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా ఎంతో మంది ముఖ్యమంత్రుల దగ్గర ఆర్థిక మంత్రులుగా కానీ అనేక మంత్రి పదవులు నిర్వహించి, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అలాగే తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా అనేక కార్యక్రమాలు చేసి అనేక పదవులు అనుభవించి ఎటువంటి మచ్చ లేకుండా ఉన్నటువంటి వ్యక్తి ఎవరున్నా ఉంటే ఒక్క రోశయ్య గారు మాత్రమే. అలాగే ఆయనకి మేము అందరం కూడా నివాళులర్పించడం జరిగింది. ఇందాక మన షణ్ముఖం గారు చెప్పినట్టుగా కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే మేము అందరం కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున మేమందరం కూడా సహకరిస్తామని ఆ ఏర్పాటు చేయాల్సిందిగా మన మంత్రివర్యులు అందరికీ కూడా కోరుకుంటున్నాము. అట్లాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకోపోయి ఆయన ఎటువంటి ఎవరితో కూడా ఆ రోజు అసెంబ్లీ టైగర్ అనిపించుకొని అందరి చేత శభాష్ అనుకుంటున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే ఒక్క ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారిని అందరికీ తెలియపరుస్తున్నాం.
ఈరోజు ఏం చేశారు? ఇక్కడ ఇక్కడ చేసిన కార్యక్రమం
ఈరోజు మేము అందరం కూడా ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి వారికి మూడో వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దివంగత రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా మా ఆర్యవైశ్య ప్రముఖులం అందరము శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా అందరము ఈరోజు కలిసి రోశయ్య గారికి నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా రోశయ్య గారిని మనము మాకు ఒక వైశ్యుడిగా ఒక ఉన్నత స్థాయిలో ఆయన్ని మనం గౌరవించుకుంటూ ముందుకు పోతున్నాము. అలాగే గవర్నమెంట్ కూడా వీరిని గుర్తించి వీరికి ఒక కాంస్య విగ్రహాన్ని నెల్లూరులో ఏర్పాటు చేసే విధంగా చేయాలని కోరుతున్నాం.